నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నిత్యం ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ విదేశాంగ మాజీ మంత్రి heena rabbani khar పరువు పోయింది. ఆల్ జబీరా అనే టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఓ అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకుని ఆయన ఉగ్రవాదే కాదని ఓ సాధారణ పౌరుడంటూ వెనకేసుకొచ్చారు. అంతలోనే ఆ కెమెరా ముందే ఫ్యాక్ట్ చెక్ చేయడంతో బేలముఖం వేసుకున్నారు. ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ భారత్ తర్వాత అనేక మంది ఇస్లామిక్ ఉగ్రవాదులు హతమయ్యారు. వారి అంత్యక్రియలకు అంతర్జాతీయ టెర్రరిస్ట్ అయిన ఇస్లామిక్ ఉగ్రవాది హఫీజ్ అబ్దుల్ rawoof హాజరయ్యాడు. ఇది ప్రముఖంగా ప్రపంచ మీడియాలో కూడా వచ్చింది. అమెరికా రవూఫ్ను అంతర్జాతీయంగా ఉగ్రవాది కూడా ప్రకటించింది. ఇంత జరిగినా నిస్సిగ్గుగా పాక్ మాజీ మంత్రి heena rabbani khar మాత్రం rawoof ఉగ్రవాది కాదని వెనకేసుకొచ్చారు. మీరు ఉగ్రవాది అంటూ చూపెడుతున్న వ్యక్తి మీరు అనుకున్నట్లు ఉగ్రవాది కాదు, అదే పేరుతో పాక్లో చాలా మంది అబ్దుల్ rawoof ఉన్నారన్నారు. భారతదేశం చెప్తున్న వ్యక్తి ఈయన కాదు అని చెప్పుకొచ్చారు. దీంతో ఆల్ జబీరా టీవీ యాంకర్ వెంటనే ఆమె వ్యాఖ్యలను తిప్పికొట్టారు. దీంతో ఇంటర్వ్యూలో ఘర్షణ చోటు చేసుకుంది. అబ్దుల్ rawoof ఫోటో ప్రామాణికతను సైన్యం కూడా ఖండించలేదని యాంకర్ పేర్కొన్నారు. ఆ వ్యక్తి ఓ రాజకీయ పార్టీకి చెందినవాడని, అతని నేషనల్ ఐడి నెంబర్ని కూడా విడుదల చేసినట్లు గుర్తు చేశారు. ఆ నెంబర్ అమెరికా ఉగ్ర జాబితాలో వెల్లడైందని, ఐడి ఒకటేనని కూడా యాంకర్ తెలిపారు. దీంతో మాజీ మంత్రి బిత్తరపోయారు. సర్ది చెప్పుకునేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. అమెరికా ఆంక్షల జాబితాలోని వ్యక్తి అతను కాదని, భారత్ చెప్తున్న rawoof అతడు కాదని పేర్కొన్నారు. ఇంకా అన్ని చూయించినాక కూడా బొంకుతూ ఉంటే ఏమంటాం ఇలాంటి వాళ్ళని? ఇజ్జత్ తీసుకోవడానికి కాకపోతే ఇలా ఇజ్జత్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళు పాకిస్తాన్లో మస్తు మంది ఉన్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో support చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.